హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి బాదం పాలు అనమాట. చాలా సింపుల్గా ఇంట్లో చేసి చూపిస్తాను, చాలా రుచిగా ఉంటాయి. బయట కొనే వాటికి ఇంట్లో చేసే వాటికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుందన్నమాట. మనం ఇలా ఇంట్లో సింపుల్గా చేసి ఇచ్చామనుకో ఇంటిల్ల పాది కూడా తాగేసేయచ్చు, చాలా రుచిగా ఉంటాయి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని దీని తయారీ విధానం చూసేయండి. మనం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక 15 దాకా బాదం పప్పు వేసుకుందాం. ఇప్పుడు ఈ బాదం పప్పులో వేడి నీళ్ళు పోసి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుదాం. ఇవి మునిగేదాకా వేడి నీళ్ళు వేసుకుందాం. ఒక 10 నిమిషాలు వీటిని పక్కన ఉంచుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని చిక్కని పాలు ఒక హాఫ్ లీటర్ దాకా తీసుకున్నాను. మనకి ఒక పక్క పాలు మరుగుతున్నాయి కదా, ఒక బౌల్ తీసుకుందాం. కస్టర్డ్ పౌడర్ అనమాట. ఇది మనకి super మార్కెట్లో దొరుకుతుంది, లేదంటే నేనైతే ఇది మీషో నుంచి తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ గిన్నెలో వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం పాలు వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొంచెం పాలు వేసుకుందాం. ఇప్పుడు ఉండలేం లేకుండా మొత్తం కూడా కలుపుకుందాం. ఇలా అంతా కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకుందాం. మనం కస్టర్డ్ పౌడర్ కూడా కలిపి పక్కన ఉంచుకున్నాం కదా. ఇప్పుడు ఈ బాదాన్ని తొక్క తీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈజీగా వచ్చేస్తుంది మనం వేడి నీళ్ళల్లో 10 నిమిషాలు వేయటం వల్ల. ఇవన్నీ కూడా తీసుకుందాం. ఇప్పుడు బాదం పప్పు అన్ని కూడా ఇలా వలుసుకున్నాం అనమాట. ఇవి మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇవి మిక్సీ జార్లో వేసుకున్నాక కొంచెం పాలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొంచెం పాలు వేసుకుందాం. వీటిని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మనము ఇలా మిక్సీ పట్టుకున్నాం అనమాట. దీన్ని కూడా పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మన పాలు మరుగుతున్నాయి. పాలు చూడండి మరిగిపోతున్నాయి అనమాట బాగా. మనం స్టవ్ మీద పాలు పెట్టేసుకొని చక్కగా ఈ మరిగే టైంలో మనం కస్టర్డ్ పౌడర్ కలుపుకున్నాము. అలానే బాదం పప్పు కూడా నానిపోయినాయి కాబట్టి మిక్సీ వేసి పట్టుకున్నాము. ఈ టైంలో మనం మిక్సీ పట్టుకున్న బాదం పేస్ట్ వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలుపుతూ ఒక్క నిమిషం ఉడికించుకుందాం. చూసారు కదా, పాలు అయితే బాగా మరిగిపోయినాయి మనం బాదం పేస్ట్ చేసినా కూడా. ఇప్పుడు ఈ టైంలో కస్టర్డ్ మనం ముందు కలిపి ఉంచుకున్నాం కదా, ఆ కస్టర్డ్ వేసుకుందాం. ఇది బాగా కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట.
ఈ టైంలో కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. అలానే పంచదార కూడా వేసుకోవాలి. ఇప్పుడు పంచదార, యాలకుల పొడి కూడా వేసుకుందాం. ఒక 5 టేబుల్ స్పూన్ల దాకా వేసుకున్నాను నేను. మీరు కావాలంటే స్వీటు ఎక్కువైనా తక్కువైనా చూసి వేసుకోండి. ఇదంతా కూడా బాగా కలుపుతూ ఉడికించుకుందాం. తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగున అంటుకుంటుంది. చూసారు కదా, బాగా తెరులుతుంది, చిక్కబడిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా చూడండి ఎలా చిక్కగుందో. ఇప్పుడు ఇది చల్లగా అయినాక కొంచెం మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా కూడా చల్లగా అయినాక మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చల్లగా అయినాక మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇది మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట మెత్తగా. చూసారు కదా, మిక్సీ పట్టుకున్నదంతా కూడా ఇంకో బౌల్లోకి తీసుకున్నాం అనమాట. బయట వాళ్ళు ఎక్కువ ఫుడ్ కలర్ వేస్తారనమాట, ఎల్లో కలర్లో కనిపించడం కోసం. మనం చేసుకున్నాం అనుకో, న్యాచురల్గా చేసుకుంటాం, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బయట బాదం పాలు కన్నా కానీ ఇంట్లో బాదం పాలు చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచుకుందాం. మనం ఫ్రిడ్జ్లో నుంచి బయటకు కూడా తీసుకున్నాం. చూసారు కదా, చల్లగా ఉన్నాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనం చేసుకుంటే చాలా రుచిగా చేసుకుంటాం అనమాట. ఇప్పుడు వీటిని గ్లాసులోకి తీసుకుందాం. చక్కగా ఇలా గ్లాసులోకి తీసుకొని ఇంటిల్లి పాది తాగేసేయచ్చు అనమాట. చాలా సింపుల్గా అయిపోతే చాలా రుచిగా ఉంటాయి. ఇంకా మనం దీని మీద జీడిపప్పు వేసుకొని తాగామనుకో super గా ఉంటాయి అనమాట. కంపల్సరీగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.